అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అని తెలుసుకుందాం. ముందు డేటు చూసిన తర్వాత సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకట చూద్దామండి. ముందు డేట్ చూసుకుంటే 22వ తారీఖు జనవరి 22, 2025, ఈరోజు బుధవారం. సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి అటు కర్ణాటక, కర్నూలు, గద్వాలు, ప్రకాశం, పల్నాడు, ఇటు కృష్ణా జిల్లా వైపు కావచ్చు, ఇటు గుంటూరు వైపు కావచ్చు, దగ్గర దగ్గరగా 80,000 మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. సరుకులు అయితే 80,000 వచ్చినాయి. సోమవారం నాడు ఎట్టు వచ్చినాయో ఈరోజు కూడా అట్టు వచ్చినాయి. అయితే ఈరోజు ఏ మిర్చి రకాలు మార్కెట్ యార్డుకు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. రైతు సోదరులకి, వ్యాపారస్తులకు కానీ నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొదలు పెడదాం. ముందుగా కర్నూలు డీడీ సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. కాకపోతే డ్రై ఉండే. ఏసీలు కూడా పెడుతున్నా, ఏసీల మీద అంతగా సేల్స్ అనేది ఇష్టపడతలేదండి వ్యాపారస్తులు. కొత్తోటి మీదే ఇష్టపడుతున్నారు సేల్స్. డీడీలు చూసుకుంటే అటు 9,000 కానించి మొదలవి 9,000 10,000 దాకా మీడియం, 10 నుంచి 11, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500, 13,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే 13 నుంచి 13,500 అండి. డీడీ స్టడీ మార్కెట్టే, సేల్స్ బాగుంది. తేజాలు కూడా సేల్స్ బాగానే ఉంది. 341 అటు మీడియం క్వాలిటీలు 341 క్వాలిటీ పరంగా బాగుంటే సేల్స్ ఉందండి. అటు 10,000 కాడి నుంచి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక 15,000 పైన పడే అవకాశాలు ఉన్నాయి. 100, 200 క్వాలిటీ కావాలి అయితే కొత్త వాటిలోనే క్వాలిటీ ఉంటే జరుగుతుంది. ఎందుకంటే కొంత మచ్చ టైప్ వస్తున్నాయని ఏది లేకుండా బాగుంటే కనుక 15,000 పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. నెంబర్ 5 కూడా అటు 10,000 కాడి నుంచి మొదలై 14,000 నుంచి 14,500 సూపర్ క్వాలిటీ బాగుంటే అటు అర్నిమా 577 అవి కాకుండా ఒరిజినల్ నెంబర్ 5 అయితే 15,000 జరిగిద్దండి మార్కెట్, జరుగుతుంది కూడా. 355 బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 11 నుంచి 11,500 అండి. క్వాలిటీ పరంగా బాగుంటే 12,000. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా రైస్ సోదరులు కొత్త మిర్చి రకాలండి. ఏసీ మిర్చి రకాలు పెద్దగా సేల్స్ ఉండట్లేదు, అందుకని రైస్ సోదరులకు మరొకసారి గుర్తు చేస్తున్నా. సింజెంటా బ్యాడ్కి అయితే 9,000 కాడి నుంచి మొదలై 12,000 దాకా మామూలు జరిగితే క్వాలిటీ పరంగా ఎక్కడన్నా మచ్చ లేకుండా డ్రై ఉంటే 12,500 అండి.
2043 2043 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 9,000 కాంచి 10 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 ఎక్కువ జరుగుతున్నాయండి. క్వాలిటీ పరంగా బాగుంటే 13,000 అండి. 2043. Teja market. Teja market size తక్కువైన రంగులుంటే సేల్స్ ఉందండి. కానీ మెతక రకాలు లేకుండా ఉంటే బాగుంది, సేల్స్ పరంగా బాగుంది. మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. అటు 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 డీలక్స్లు అండి. ఏదన్నా క్వాలిటీ పరంగా బాగా పీస్ఫుల్గా ఉండి సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే పైన 100 200 పెద్ద డిఫరెన్స్ ఉండదండి. 100 200 అది కూడా ఎక్కడన్నా 1-2 లాట్లే, ఎక్కువ అన్ని చోట్ల జరగట్లా. కాకపోతే కొత్తట్లో కూడా మెతక రకాలు, మచ్చ రకాలు, పండు రకాలు వాటి కాకుండా మిగతా రకాలకి సేల్స్ ఉంది అన్ని రకాలకు కూడా. తర్వాత 34లు అటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 34లు సూపర్ 10 కానీ 34లు కానీ. హైయెస్ట్ మార్కెట్ కనుక చూసుకుంటే 13 నుంచి 13,500 34లు అయితే, సూపర్ 10 బాగుంటే కనుక 14,000 అండి. బంగారం అండి. బంగారం చూసుకుంటే అటు 9,000 కానించి 10 మీడియం, 10 నుంచి 10,500 దాకా మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు అండి బంగారం. తర్వాత రోమి 26. రోమి 26 విషయానికి వస్తే అటు 10,000 కానించి 11,000 12,000 దాకా మీడియం బెస్ట్లు. మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగు ఉంటే రైస్ సోదరులు గమనించాలా. మీడియం బెస్ట్లో 10,000 నుంచి 12,000, బెస్ట్ అయితే 12 నుంచి 13, డీలక్స్ అయితే 13 నుంచి 13,500, క్వాలిటీ పరంగా బాగుంటే 14. అదే షార్క్ విషయానికి వస్తే అటు 10,000 కాడి నుంచి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ అయితే 13,000 అండి షార్కులు. అదే సన్నకత్తి అయితే 200-300 ఎక్కువ జరిగిద్ది. సన్నకత్తు తేజ టైప్ ఉంటే 500 కూడా వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ బద్దె టైప్ రాకూడదు. ఎక్కువగా 13,000 సన్నకత్తి అయితే ఆ పైన. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ రకాలు అటు నేను చెప్పే రకాలు కొన్ని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలా. 273 కుబేరా, ఆర్మూరు, క్లాసిక్, సంగం, ఇటు నాందారి సీడ్ రకాలకి సంబంధించిన క్రాసింగ్ రకాలు దాదాపు 5-6 రకాలు ఉన్నాయి నాందారి సీడ్ రకాలకు సంబంధించి. ఇటు ఈ ఆర్మూరు కూడా సేల్స్ పరంగా బాగుంది. 273 కానీ, కుబేరా కానీ, క్లాసిక్ కానీ, సంగం కానీ ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో క్వాలిటీ ఉంటే 8,000 కాడి నుంచి మొదలై హయ్యెస్ట్ మార్కెట్ 11,000 అండి. ఆరుమూరు కూడా 11,000 దాకా జరుగుతున్నాయి. 10,500 కాడి నుంచి 600, 700, 800, 11,000 ఆరుమూరు. సేల్స్ పరంగా కొత్త మిర్చి రకాలు అన్ని విధాలుగా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది.
ఇంకా వీటిలో డీడీ కావచ్చు, 34 కావచ్చు, మిగతా రకాలు సీడ్ రకాలు ఏదైనా కావచ్చు, మెతక రకాలు, చల్లదనాలు, పండ్లున్న కాయలు, మచ్చకాయలు 6 నుంచి 9 వేలు దాకా జరుగుతున్నాయి. ఎక్కడ నమ్మచ్చు. తాలు కాకుండా ఎరుపు రకాలు ఇవండి. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. తాలు మార్కెట్ చూసుకుంటే కొత్త తాలు తేజ తాలు అయితే అటు ఆ 5,000 6,000 కానించి 8,000 బాగా రంగులుండ తాళండి, క్వాలిటీ పరంగా డ్రై ఉంది అనుకుంటే 8,000 పైన జరుగుతున్నాయి. ఏసీ తాలు 8,000 లోపు జరుగుతున్నాయి. మిగతా ఈ డీడీ తాలు, 341 తాలు, నెంబర్ 5 తాలు, ఈ తాలు సీడ్ తాలు, ఈ తాలు వచ్చేసి అటు 4,000 కానించి మొదలై 5,000 నుంచి 5,500 ఎక్కువ జరిగితే క్వాలిటీ మంచి రంగులుండి డ్రై క్వాలిటీలు అంటే డ్రై గరుకుతనం ఉంటే 6,000. ఇంకా 334 తాలు అయితే అటు 3,000 కానించి 5,000 రంగులుంటే ఇవి కూడా ఇంచుమించుగా అంతే జరుగుతుంది. ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు కొత్త రకాలకైతే ఇంతే ఉంది. ఇంక ఏసీ రకాలు తేజ అయితే అవి కూడా 15,000 దాకా జరుగుతున్నాయి. డీడీ అయితే 12,000 దాకా జరుగుతున్నాయండి 9,000 కానించి. మిగతా సీడ్ రకాలన్నీ కూడా అటు 7,000 కానించి 10,000, 10,500 అంటే ఈ నాందర్ సీడ్ కానీ క్లాసిక్ సంఘం 273 ఇవన్నీ. డీడీ 341 అయితే 14,000, డీడీ అంటున్నా నెంబర్ 5 341 డీడీ అయితే 12,000. ఈ విధంగా అయితే ఈరోజు మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.